శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఏర్పడబోతున్నటువంటి ఈ షష్టగ్రహ కూటమిలో అదృష్టవంతుడు ఎవడైనా ఉన్నాడు అంటే కేవలం అది మకర రాశి వారు మాత్రమే. ఎందుకంటే వీళ్ళకి శని భగవానుడు తృతీయ స్థానంలోకి మారబోతున్నాడు. అంటే మూడో స్థానం, ఆరో స్థానం, పదకొండు ఈ మూడు స్థానాల్లోనే శని భగవానుడు ఎవరికన్నా మంచి ఫలితం ఇవ్వడం జరుగుతుంది. అంటే ముప్పై సంవత్సరాలు శని భగవానుడు ఈ పన్నెండు రాశులు మారడానికి ఒక టైం తీసుకుంటూ ఉంటాడు. అందులో కేవలం ఏడున్నర సంవత్సరాలు మంచి ఫలితాలు, మిగతా ఇరవై రెండున్నర సంవత్సరాలు మిక్స్డ్గాను కష్టంగానూ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ రాశి వారికి శాశ్వతంగా సాడే సాతి ఏడున్నర సంవత్సరాల శని నుంచి బయటపడటం జరిగింది. అంటే తిరిగి పూర్వ వైభవాన్ని పుంజుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది మూడు రకాలుగా ఉంటుంది కాబట్టి పెద్ద వయసులో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు తొలగి ఉత్సాహంగా మళ్ళా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా ఒకటి, మధ్య వయసులో ఉన్న వాళ్ళకి వాళ్ళ బాధ్యతలు, అప్పులు తొలగిపోయి పోగొట్టుకున్నటువంటి ఆస్తి కానీ ఉద్యోగం కానీ తిరిగి లభించి మళ్ళా వాళ్ళు పూర్వ వైభవాన్ని పొందుకొని మళ్ళా సాధారణ జీవితం గడపడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక ఫస్ట్ టైం ఎవరికైతే ఉంటుందో అది విద్యార్థులు, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపు వారు ఈ పోగొట్టుకున్న సబ్జెక్టులన్నీ కంప్లీట్ చేసుకొని ఏదో కొద్దిపాటి ఉద్యోగంలో ప్రవేశించడం కానీ, అంటే ఉద్యోగం అది పోయినా మళ్ళా కొత్తగా ఉద్యోగం వచ్చి కొత్తగా జీవితాన్ని ప్రారంభించే విధంగా ఏదైనా మొత్తం మీద ఈ మకర రాశి వారికి నూతన జీవితం ప్రారంభమవుతుంది మన ఇరవై తొమ్మిదో తారీఖు మార్చి తర్వాత. అందువలన కంపల్సరీగా వీళ్ళు కొత్త జీవితాన్ని, కొత్త ప్రయత్నాల్ని, కొత్త లైఫ్ని ప్రారంభమవుతుంది. ఇక్కడ శనితో పాటు రాహు అంటే ధనాధిపతి రాహు ఈ రాశి వారికి కుంభరాశికి అధిపతిగా రాహు మూడో స్థానంలో ఉంటూ ధనాధిపతి లగ్నాధిపతి అయినటువంటి శనితో కలిగడం వల్ల మీ యొక్క సంపాదన అనూహ్యంగా మారుతుందన్నమాట. అంటే క్యాలిక్యులేటర్లో మనం లెక్కలు చేస్తే ఎంత తొందరగా ఫలితం ఇస్తాయో అంత తొందరగా మీ యొక్క సంపద ఊహించని విధంగా పెరుగుతూ ఉంటుంది. అంటే ఒకదాన్ని వంద రెట్లు చేసే శక్తి రాహుకు ఉంటుంది. అందుకే రాహుకు సంబంధించినటువంటి శతభిష నక్షత్రంకి ఈ విధంగా వందతో పోల్చడం జరిగింది. వంద నక్షత్రాల యొక్క బలం మాట అది. అందువలన మరి మీరు ఇప్పుడు తొందరగా ఎక్కువ ధన సంపాదించే విధంగా ఏదన్నా సినిమా రంగంలో ప్రవేశించడం కానీ అందులో మీకు మంచి అవకాశాలు రావడం అయితే ఒకటి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు భ్రమ కల్పించే ఏదైనా ఒక జిమ్మిక్ చేసే వ్యాపారాన్ని చేయడం కానీ, రియల్ ఎస్టేట్ లాంటివి చేయడం కానీ, వజ్రాలు, రత్నాలు, డైమండ్స్ లాంటి వ్యాపారంలో అంటే ఎక్కువ లాభాన్ని వచ్చే ఉద్యోగం కానీ అలాగే వ్యాపారం కానీ చేసేయడానికి ఈ జాతకం కృషి చేస్తుంది. ఎక్కువగా ఇది సినిమా ఫీల్డు, రైల్వే డిపార్ట్మెంటు, అలాగే కంప్యూటర్ రంగం, సాఫ్ట్వేరు, అలాగే బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్ రంగంలో మీకు మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంది. దానికి అనుగుణంగా దశమాధిపతి ఈ రాశికి యోగకారకుడు అయినటువంటి శుక్రుడు తృతీయ స్థాన సంచారంలో వృత్తికారక శనిగ్రహాన్ని కలిగడం వలన కంపల్సరిగా ఉద్యోగం మారవలసి ఉంటుంది. మారడం అంటే అది అభివృద్ధికరంగా, ఇప్పటిదాకా మీరు ఒక సాధారణ ఉద్యోగంగా ఉంటూ రాజకీయాల్లోకి మారచ్చు, సినిమా ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వచ్చు, సాఫ్ట్వేర్ రంగంలోకి వెళ్ళవచ్చు. ఇది ఎక్కువగా స్త్రీలకు అనుకూలిస్తుంది. శుక్రుడు ఉచ్చ స్థానంలో ఉంటాడు. అందుకని మీ కుటుంబంలో స్త్రీలకు కానీ, వ్యక్తిగతంగా మీకు కానీ, మీ భార్యకు కానీ గొప్ప హోదా లభించబోతుంది. ఒకేసారి గుర్తింపు రావడం జరుగుతుంటుంది అన్నమాట. ఒక సెలబ్రిటీ హోదా రావడం వలన ఎక్కడికి వెళ్ళినా మీరు ఒక సెక్యూరిటీని ఏర్పాటు చేసుకునే విధంగా మీ యొక్క స్థాయి పెరుగుతూ ఉంటుంది. సొసైటీలో విలువ పెరుగుతూ ఉంటుంది, నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతూ ఉంటుంది. అంటే ఒకేసారి ఏదన్నా ఒక క్లాస్ ఫోర్ ఎంప్లాయీకో సాధారణ ఎంప్లాయీకో సివిల్స్కో ఐఏఎస్ జాబ్ వస్తే ఎంత హోదాగా ఉంటుందో అటువంటి హోదా ఈ మకర రాశి వారికి రాబోతుంది. దానికి రవి భగవాను కూడా మూడో స్థానంలో ఉండడం వలన ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి, ప్రభుత్వ సహకారం లభిస్తుంది, ప్రభుత్వ ప్రోత్సాహంతో మీరు జీవితంలో ముందడుగు వేయబోతున్నారు. స్వస్తి. ఎటువంటి గ్రహస్థితి అయినా, ఎటువంటి దోషాలు జాతకంలో ఉన్నా దాన్ని వ్యక్తిగతంగా ఎవరికి వారు చేసుకున్నటువంటి పరిహారాల వల్ల మాత్రమే ఆ దోషాలు నివృత్తి అయి జాతకుడు అభివృద్ధి వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఏదైనా గ్రహాలు సహకరించాలంటే గ్రహ రాజైనటువంటి సూర్య భగవానుణ్ణి ప్రతినిత్యం పూజించడం వల్ల, ఆదివారం నియమంగా ఉండడం వల్ల, ఆదిత్య హృదయం చదవడం వల్ల కంపల్సరీ ఏదైనా గాయత్రి మంత్రం ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. సాంప్రదాయంగా రవి భగవాన్ని పూజిస్తేనే మిగతా గ్రహాలు సహకరిస్తాయి. ఇప్పుడు ఈ ఆరు గ్రహాల్లో ఒక సూర్యుడు, చంద్రుడు ఒక వర్గానికి చెందినవారు. వారు పదిహేను రోజుల్లోనే ఈ కూటమి నుంచి బయటికి రావడం జరుగుతుంది.
ఇక అక్కడ ఏర్పడినటువంటి ఈ నాలుగు గ్రహాలు కూడా ఒకే వర్గానికి, అంటే శని వర్గానికి చెందినవి. రాహువు, అలాగే శని, బుధ, శుక్ర ఈ నాలుగు కూడా శని వర్గ రాశులుగా చెప్పడం జరుగుతుంది. కొంతమంది రాక్షస వర్గం అని అంటారు. ఏదైనా మెటీరియలిస్టిక్ జీవితంలో మానవుడు సుఖపడాలి, అన్ని సౌకర్యాలు పొందాలంటే ఈ నాలుగు గ్రహాలే ప్రధానం. అదృష్టవశాత్తు ఈ నాలుగు గ్రహాలు ఒకే వర్గానికి చెందడం వల్ల మీరు కంపల్సరీగా శని భగవానుని అనుగ్రహం కోసం శివుణ్ణి ఆరాధించడం వల్ల, రాహు యొక్క ప్రభావం కొరకు అమ్మవారిని పూజించడం వల్ల, మరి శుక్రుడు యొక్క ఇంపార్టెంట్ శుక్రబలం ఉంటే అన్ని సౌకర్యాలు లభిస్తాయి కాబట్టి లక్ష్మీ అమ్మవారిని లక్ష్మీ స్తోత్రం ద్వారా, అలాగే చివరిగా బుధుడు చిన్న గ్రహం అయినప్పటికీ కూడా విష్ణుమూర్తిని పూజించడం వల్ల ఈ గ్రహాలు మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. సో అందువలన వ్యక్తిగతంగా వీటన్నిటికీ కూడా ఏకైకంగా సింపుల్గా ఉపయోగపడేది విష్ణు సహస్రనామం. విష్ణు సహస్రనామ పారాయణ వల్ల అటు ఏలినాటి శని, శివుని యొక్క అనుగ్రహం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలన్నా కూడా ఈ విష్ణు సహస్రనామ పారాయణతో పాటు అందులోనే యాడైనటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని కూడా అది వినడం కన్నా చదవడం కన్నా ముందు దాని యొక్క అర్థాలు మీరు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరి ఏ చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాల ద్వారా కానీ పర్టికులర్గా ఉన్నటువంటి మరి ఆ విశ్లేషణ గ్రంథాలు చదవడం వల్ల తెలుసుకోవచ్చు. సో ఏదైనా మరి ఈ శాస్త్రాన్ని రచించిన వాళ్ళే ఈ నూట ఎనిమిది నక్షత్ర పాదాలకి ఈ విష్ణు సహస్రనామాన్ని విడదీసి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క శ్లోకాన్ని ఇవ్వడం జరిగింది. అంత విపరీతమైనటువంటి విష్ణు సహస్రనామం చెప్పే నాలెడ్జ్ అయితే మనకి లేదు, కానీ సింపుల్గా మీరు ఏదైనా గార్గేయ గారి పంచాంగంలో ఏ నక్షత్రం వారు విష్ణు సహస్రనామంలో ఏ శ్లోకాన్ని చదవాలి అన్న విశేషాన్ని వారు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి మీ నక్షత్రాన్ని అనుసరించి కనీసం ఆ నాలుగు చరణాలన్నా విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తూ లక్ష్మీ స్తోత్రానికి మళ్ళీ దానికి మినహాయింపులు ఉండవు. అది కంప్లీట్గా పూర్తిగా చదివితేనే అన్ని రకాల ఫలితాలు మీకు రావడం జరుగుతాయి తప్ప ఇందులో భక్తి విశ్వాసం అయితే ఏంటంటే మరి మా అబ్బాయి చదవడండి, మా అమ్మాయి చదవదండి, దాని బదులు మేము చదువుతామండి, పనిచేస్తుందంటే మాత్రం ఖచ్చితంగా పనిచేయదు. కనీసం సూక్ష్మంలో మోక్షం ఎంతో కొంత నమ్మకం పెట్టుకుంటూ కనీసం ఆ పుస్తకాన్ని దగ్గర పెట్టుకొని వీలైనప్పుడల్లా దాని వంక ఒక చూపు చూస్తే కంప్లీట్గా మీకు ఆ అనుగ్రహం తప్పగా లభించే అవకాశం ఉంది. ఏదైనా నమ్మకం, విశ్వాసం, గ్రహాలు శుభాన్ని ఇచ్చినా కష్టాన్ని ఇచ్చినా అవి అనుభవిస్తున్న వారికి ఇది చక్కని పరిహారంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.